బాలాబాబాయ్ కంగ్రాట్స్, మీరు ఇన్నేళ్లుగా చేస్తున్న ప్రజాసేవకు సరైన గుర్తింపు లభించింది అంటూ Jr NTR గారు గుండె నిండా ప్రేమగా శుభాకాంక్షలు చెప్పినా సరే నందమూరి balakrishna గారి మనసు కరగలేదా? Jr NTRను అసలు నందమూరి కుటుంబ సభ్యుడిగానే పరిగణించడం లేదా? Jr NTRతో అంటకాగుతూ నా తమ్ముడు నా తమ్ముడు అంటూ ఓన్ చేసుకుంటున్నందుకు నందమూరి కళ్యాణ్ రామ్ను కూడా balayya దూరం పెట్టేస్తున్నారా? పుష్ప సినిమాలో హీరోకు ఇంటి పేరును లాగేసినట్టుగా Jr NTR పేరు నుంచి కూడా ఇంటి పేరును లాగేసుకుంటున్నారా? ఇంటి పేరు కోసం Jr NTR ఇంకెన్నాళ్ళు ఊడిగం చేయాలి, ఇంకెన్నాళ్ళు వేచి చూడాలి? నందమూరి కుటుంబ సభ్యుడిగా తనను గుర్తించిండంటూ NTR ఎన్నాళ్ల పాటు నిరీక్షించాలి? ఇవి సోషల్ మీడియాలో 2 రోజులుగా కనిపిస్తూ ఉన్న ప్రశ్నలు. అసలు ఈ కొత్త కాంట్రవర్సీ కథ ఏంటి? ఈ కాంట్రవర్సీలో అర్థం ఉందా లేదా? balayya కావాలని Jr NTRను పట్టించుకోవడం లేదా? ఈ కాంట్రవర్సీ వెనుక ఉన్నదెవరు వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. నందమూరి balakrishna గారికి పద్మభూషణ్ పురస్కారం దక్కింది కదా. ఆ పురస్కారం BALAYYAను వరించగానే సినీ ఇండస్ట్రీలో ప్రముఖులంతా BALAYYAకు శుభాకాంక్షల వర్షం కురిపించారు, కంగ్రాట్స్ అంటూ అభినందించారు. అయితే అందరికంటే ముందే Jr NTR నుంచే BALAYYAకు గ్రీటింగ్స్ అందాయి. బాలాబాబాయ్ కంగ్రాట్స్ అంటూ ప్రేమగా ఓ ట్వీట్ కూడా చేశారు. అయితే కట్ చేస్తే నిన్న అంటే బుధవారం నాడు ప్రధాన పత్రికల్లో ఓ యాడ్ అయితే కనిపించింది. BALAYYAకు పద్మభూషణ్ పురస్కారం దక్కినందుకు గాను నారా నందమూరి కుటుంబ సభ్యులు అభినందనలను తెలుపుతున్నట్టుగా ఉందా యాడ్. అయితే ఆ యాడ్ విషయంలో, అందులో రాసిన కంటెంట్ విషయంలో, BALAYYAపై పొగడ్తల వర్షం కురిపిస్తూ రాసిన పదాల విషయంలో ఎవరూ ఏ అభ్యంతరమూ పెట్టలేదు. కానీ ఆ యాడ్ కింద చివరిలో నారా నందమూరి కుటుంబ సభ్యులు అంటూ రాసుకొచ్చిన పేర్ల విషయంలోనే అసలు రచ్చ మొదలైంది. నారా నందమూరి కుటుంబ సభ్యులు అందరి పేర్లను రాశారు, కానీ Jr NTR, Kalyan Ram పేర్లను అసలు ప్రస్తావించలేదని, వాళ్ళను అసలు నందమూరి కుటుంబ సభ్యులుగానే balayya గుర్తించడం లేదంటూ కొత్త కాంట్రవర్సీ ఒకటి పుట్టుకొచ్చింది. నిజమే, అందులో Jr NTR గారి పేరు కానీ కళ్యాణ్ రామ్ గారి పేరు కానీ లేనేలేవు. ఎవరెవరి పేర్లు ఉన్నాయ్యా అని ఒక్కొక్కటిగా చదువుకుంటూ వెళ్తే ఒక్క విషయం మాత్రం క్లారిటీగా అర్థమైంది. ఆ పేర్లలో నందమూరి తారక రామారావు గారి కొడుకులు, వారి భార్యల పేర్లు, అలాగే కూతుళ్ళు, వాళ్ళ భర్తల పేర్లు. ఆ పేర్లతో పాటుగా పద్మభూషణ్ పురస్కార గ్రహీత అయిన balayya గారి ఫ్యామిలీలో అందరి పేర్లు ఉన్నాయి. అంటే భార్య, కొడుకు, కూతుళ్ళు, మనవళ్ళ పేర్లతో పాటుగా ఇద్దరు అల్లుళ్ళ పేర్లు ఆ లిస్టులో ఉన్నాయి. అంతకుమించి ఇంకెవరి పేర్లు ఈ లిస్టులో లేనేలేవు. అయితే ఇక్కడే అసలు కాంట్రవర్సీ మొదలైంది. balayya మనవళ్ళ పేర్లను కూడా ఈ యాడ్లో వేశారు, కానీ పట్టుమని 10 ఏళ్ల వయసు కూడా లేని మనవళ్ళ పేర్లను కూడా ఈ యాడ్లో వేశారు. కానీ ఇంకా సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టని balayya కొడుకు పేరును కూడా ఈ యాడ్లో వేసుకున్నారు. కానీ Jr NTR పేరును మాత్రం ఈ యాడ్లో వేయలేదు. కావాలని అతడి పేరును పక్కన పెట్టేశారంటూ ఓ కొత్త వాదన నెట్టింట పుట్టుకొచ్చింది. అయితే ఈ వాదన కరెక్టేనా? Jr NTR గారి పేరును కావాలని ఈ యాడ్లో వేయలేదా అని ఒక్కసారి ఆలోచించి చూస్తే నాకు మాత్రం ఈ యాడ్లో ఎలాంటి తప్పు కనిపించలేదు.
ఇదేదో BALAYYAకు ఫేవర్గా చేస్తున్న వీడియో కాదు, balayya తప్పు లేదని నిరూపించేందుకు చేస్తున్న వీడియో కూడా కానే కాదు. ఒక్కసారి మీరు గతంలోకి వెళ్ళండి. ప్రతి ఏడాది ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా పేపర్లలో ఓ యాడ్ కామన్గా వస్తూ ఉంటుంది. NTR గారి కొడుకులు కూతుళ్ల పేర్లతో ఆయనకు నివాళి అర్పిస్తూ ఆ యాడ్ ప్రతి ఏడాది వస్తూ ఉంటుంది. అందులో ఎక్కడా కూడా NTR గారి మనవళ్ళు మనవరాళ్ళు పేర్లు ఉండవు. ఇక ఈ యాడ్ను కూడా ఒక్కసారి చెక్ చేసుకోండి. BALAYYAకు ఈ పురస్కారం దక్కింది కాబట్టి ఆయన కుటుంబంలోని సభ్యులందరి పేర్లు ఈ యాడ్లో వచ్చాయి. అలాగే నందమూరి తారక రామారావు గారి కొడుకులు వారి భార్యల పేర్లు, కూతుళ్ళు వారి భర్తల పేర్లు ఈ యాడ్లో వచ్చాయి. Jr NTR గారి పేరు, కళ్యాణం గారి పేర్లు రాలేదని ఇంతగా వాదిస్తున్నారు కదా, ఇంతగా సోషల్ మీడియాలో ఓ వర్గం వాపోతుంది కదా. మరి ఇదే యాడ్లో నందమూరి తారకరత్న గారి పేరు, ఆయన భార్య అలేఖ్యారెడ్డి గారి పేరు, అలాగే వారి పిల్లల పేర్లు ఎందుకు రాలేదన్న వాదనను ఎందుకు తీసుకురావడం లేదు? ఇదే యాడ్లో నందమూరి హరికృష్ణ గారి పేరు, ఆయన భార్య పేరును వేశారు కదా, అవి కనిపించడం లేదా? హరికృష్ణ గారి పేరును వేశారంటే ఆయన కుటుంబాన్ని కూడా నందమూరి కుటుంబంగా పరిగణించినట్టే కదా, అది అర్థం కావటం లేదా? సరే, ఆ విషయాన్ని వదిలేస్తే balayya ఆశీస్సులతోనే ఈ మధ్యన బ్రీత్ అంటూ నందమూరి చైతన్య కృష్ణ ఓ సినిమాని తీశారు కదా, మరి అతని పేరు కూడా ఇందులో లేదు కదా, ఈ విషయాన్ని ప్రస్తావించడం లేదండి. ఇలా చెప్పుకుంటూ పోతే సీనియర్ NTR గారి మనవళ్ళు మనవరాళ్ల పేర్లను అన్నీ రాయాలని కనుక భావిస్తే ఆ లిస్ట్ అంతా కలిపి ఓ ఫుల్ పేజీ పట్టినా పట్టొచ్చు. అంత పెద్ద కుటుంబం ఆయనది. సో ఈ యాడ్లో మనవళ్ల జోలికి వెళ్ళలేదు, అలాగే మనవరాళ్ల జోలికి కూడా వెళ్ళలేదు. అందుకే Jr NTR గారి పేరు, కళ్యాణ్ రామ్ గారి పేర్లు, ఇతర మనవళ్ళు మనవరాళ్ల పేర్లు రాలేదు. వాళ్ళందరి పేర్లు లేకుండా కేవలం balayya కొడుకు కూతుళ్ళు వారి పిల్లల పేర్లను మాత్రమే ఇందులో ప్రస్తావించడంతోనే వచ్చింది అసలు సమస్య అంతా. అందుకే సోషల్ మీడియాలో ఓ వర్గం నుంచి ఈ కాంట్రవర్సీ కావాలని పుట్టుకొచ్చింది. వాళ్ళెవరు అనేది తర్వాత చెప్పుకుందాం. ఈ యాడ్లో Jr NTR గారి పేరు, కళ్యాణ్ రామ్ గారి పేర్లు లేనంత మాత్రాన వాళ్ళకు వచ్చే నష్టం ఏమైనా ఉందా అని ఆలోచిస్తే నాకైతే ఒక్కటంటే ఒక్క పాయింట్ కూడా కనిపించడం లేదు. సోషల్ మీడియాలో చాలామంది మేధావులు పుష్ప సినిమాలో హీరో పాత్రతో జూనియర్ NTRను పోల్చుతున్నారు. పుష్పరాజు నుంచి ఇంటి పేరును లాగేసుకున్నట్టుగా Jr NTR నుంచి నందమూరి అనే ఇంటి పేరును దూరం చేస్తున్నారంటూ ఓ కొత్త వాదనను తెరపైకి తీసుకొస్తున్నారు. సినిమా వేరు, రియాలిటీ వేరు అన్న వాస్తవంలో బతుకుతున్న వాళ్ళు ఎవరూ కూడా అలాంటి కామెంట్లు పెట్టరు. ఒక్కసారి ఆలోచించండి, Jr NTR అనే పేరు నుంచి నందమూరి అనే పేరును తీసేయడం అంత ఈజీనా? అసలు అది సాధ్యమేనా? ముమ్మాటికి సాధ్యం కాదు, 100కి 100% అసాధ్యం. Jr NTR అనే వ్యక్తి హరికృష్ణ గారి రెండో భార్యకు పుట్టిన సంతానం అయి ఉండవచ్చుగాక, కుటుంబానికి తెలియకుండా శాలిని గారిని హరికృష్ణ గారు పెళ్లి చేసుకుని ఉండవచ్చుగాక, ఆ విషయాన్ని మూడో కంటికి తెలియకుండా చాన్నాళ్ల వరకు జాగ్రత్త పడి ఉండవచ్చుగాక. కానీ ఆ విషయం పెద్ద ఆయనకు తెలిసిన తర్వాత జరిగిందేంటో తెలిసిన వారికి Jr NTR వేరు, నందమూరి ఫ్యామిలీ వేరు అన్న అభిప్రాయమే రాదు. జూనియర్ NTRకు నందమూరి కుటుంబంలో చోటు కల్పించింది, నందమూరి కుటుంబ సభ్యుడే అన్న అర్హతను కల్పించింది ఎవరో కాదు, పెద్ద ఆయన సీనియర్ NTR గారే. హరికృష్ణ గారు సీక్రెట్గా రెండో పెళ్లి చేసుకున్నారని, ఓ కొడుకు కూడా ఉన్నాడన్న విషయం తెలిసిన పెద్ద ఆయన మొదట్లో కోప్పడినా ఆ తర్వాత కోడలిని మనవణ్ణి తన వద్దకు పిలిపించుకున్నారు. జూనియర్ NTRకు మొదట్లో హరికృష్ణ గారు పెట్టిన పేరు తారక్. కానీ పుట్టిన తేదీ, జాతకం అన్నీ చెక్ చేసి నా అంశతో పుట్టాడంటూనే తారక్ అన్న పేరును నందమూరి తారక రామారావుగా మార్చింది కూడా పెద్ద ఆయనే. ఏరుకోరి మరి ఈ మనవడికే తన పేరును పెట్టారు. Jr NTR అన్న బిరుదు వచ్చేందుకు కారణమయ్యారు. అంతేకాదు, తన వెంట సినిమాల షూటింగ్లకు తీసుకెళ్లారు. బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమాలో హిందీ వెర్షన్లో తనతో పాటు నటించే ఛాన్స్ను కూడా కల్పించారు. సీనియర్ NTR గారు ఇంకొన్నాళ్ళు బ్రతికి ఉంటే పరిస్థితి వేరేలా ఉండేదేమో. కానీ 1996 సంవత్సరం జనవరి 18వ తారీఖున ఆయన చనిపోవడంతో Jr NTR మళ్ళీ నందమూరి కుటుంబానికి కాస్త దూరమయ్యారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలేంటో, ఈ Jr NTR సినిమాల్లోకి రావడానికి ఎన్ని కష్టాలు పడ్డాడో, ఎలా ఎదిగాడో, సక్సెస్ వచ్చిన తర్వాత ఏం జరిగిందో అందరికీ కళ్ళ ముందే కనిపిస్తున్న చరిత్ర. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఒక్కటి మాత్రం నిజం, నందమూరి తారక రామారావు గారి తర్వాత ఆయన అభిమానులను, నందమూరి లెగసీని కాపాడుకుంటూ వచ్చింది మాత్రం BALAYYA. ఇప్పటికీ తండ్రి వారసత్వాన్ని ఆయన కంటిన్యూ చేస్తూనే ఉన్నారు, ఇక ముందు కూడా చేస్తూనే ఉంటారు. అయితే ఈ తరానికి మాత్రం నందమూరి లెగసీని అలవాటు చేస్తోంది, ఈ తరం కుర్రకారు నందమూరి అభిమానులుగా మారేలా చేసింది మాత్రం Jr NTR గారే అన్నది ముమ్మాటికి నిజం. ఫ్యూచర్లో నందమూరి వారసత్వాన్ని నిలబెట్టేది, కొనసాగించేది Jr NTR. ఈ విషయాన్ని BALAYYA గారు ఒప్పుకోకపోవచ్చు, BALAYYA అభిమానులు ఒప్పుకోకపోవచ్చు, టీడీపీ అభిమానులు కూడా వ్యతిరేకించవచ్చు. రాజకీయాల సంగతి పక్కన పెడితే సినిమాల పరంగా మాత్రం ఫ్యూచర్లో నందమూరి లెగసీని కాపాడేది Jr NTR. మోక్షజ్ఞ కనుక సినిమాల్లో సక్సెస్ అయితే పరిస్థితి వేరేలా ఉండొచ్చు. కానీ ప్రస్తుతానికి మాత్రం నందమూరి ఫ్యాన్స్ హోప్స్ మాత్రం తారక్ వైపే ఉన్నాయన్నది సత్యం. సో ఈ రేంజ్లో సక్సెస్ అయిన Jr NTR నుంచి మాస్ నుంచి క్లాస్ దాకా, చారిత్రక కథల నుంచి పౌరాణిక సినిమాల వరకు అన్నిటికీ సమన్యాయం చేయగలిగేంత పేరు ప్రఖ్యాతులు కలిగిన Jr NTR నుంచి నందమూరి అనే ఇంటి పేరును తొలగించడం ముమ్మాటికి అసాధ్యం. ఇక ఈ కాంట్రవర్సీ వెనుక ఉన్నదెవరు అనేది ఒక్కసారి చెక్ చేస్తే నాకైతే వైసీపీ సోషల్ మీడియా గ్రూప్స్ నుంచే ఈ కాంట్రవర్సీ బాగా స్ప్రెడ్ అయినట్టు కనిపించింది. వైసీపీ అభిమానులు, జగన్ అభిమానులు, BALAYYA అంటే గిట్టని సినీ హీరోల అభిమానులు ఏరి కోరి మరి ఈ కాంట్రవర్సీని కావాలని క్రియేట్ చేసినట్టు అర్థమవుతుంది. అసలు ఈ యాడ్ అనేది ఓ సాకు మాత్రమే. BALAYYAకు Jr NTRకు మధ్య ఇప్పటికే ఉన్న చిన్న చిన్న పొరపచ్చాలను ఇంకాస్త పెద్దదిగా చేసి వారి మధ్య పోడ్చలేనంత అగాధాన్ని పెంచి శాశ్వతంగా విడదీసే కుట్ర ఇదన్నది నా అభిప్రాయం. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత వైసీపీ సోషల్ మీడియాలకు పెద్దగా పని లేకుండా పోయింది. కూటమి సర్కారు ఎక్కడెక్కడ వైఫల్యం చెందుతోందా, ఏ ఏ విషయాల్లో ఫెయిల్ అవుతోందా అన్నది వెతుకుతూ ఆరాధిస్తూ వాటి గురించి పోస్టులు పెట్టాల్సింది పోయి పనికిమాలిన చర్చను సోషల్ మీడియాలోకి రుద్దుతోంది. ఏమో ఎవరు ఊహించారు చెప్పండి, వాళ్ళు కలుస్తారేమో, చిన్న చిన్న పొరపచ్చాలు మనస్పర్ధలు తొలగిపోతాయేమో, ఒకే వేదికపై వాళ్ళంతా దర్శనమిస్తారేమో అంటూ ఆశగా ఎదురుచూస్తూ ఉన్న నందమూరి అభిమానుల ఆశను ఈ పొలిటికల్ గ్రూపులు అడియాసలు చేస్తున్నాయి. వైసీపీకి బాగా సపోర్ట్ చేస్తున్న కొన్ని వెబ్సైట్లు, సోషల్ మీడియా హ్యాండిల్స్ కూడా ఇదే రకమైన చర్చను తెరపైకి తీసుకొచ్చాయి. దీంతో ఈ టాపిక్ కాస్త నిన్నటి నుంచి తెగ హాట్ టాపిక్గా మారింది. అయితే ఒక్కటి మాత్రం నిజం, ఇలాంటి కాంట్రవర్సీలను Jr NTR కానీ కళ్యాణ్ కానీ చూసి నవ్వుకుంటారు తప్పితే వాటిని సీరియస్గా తీసుకుని రియాక్ట్ అయ్యేంత పరిస్థితి మాత్రం ఉండదన్నదే వాస్తవం. BALAYYA కొన్ని కొన్ని విషయాల్లో పంతాలకు పోతుంటారు. మనసులో గట్టిగా ఒకటి ఫిక్స్ అయితే అనుకున్నది చేస్తుంటారు. కానీ కళ్యాణ్ రామ్, Jr NTRలు మాత్రం balayya విషయంలో అలా ఉండరు. balayya బాబా పిలిస్తే చాలు పరిగెత్తుకుంటూ వెళ్ళే మనస్తత్వం వారిది. ఎప్పటికైనా వాళ్ళంతా ఒక్కటే, ఫ్యామిలీ అంతా ఒకటే అవుతుంది. తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో పెద్ద పెద్ద కుటుంబాలు ఉన్నాయి కదా, ఏ కుటుంబంలో ఇలాంటి చిన్న చిన్న మనస్పర్ధలు లేవు చెప్పండి? చిన్న చిన్న వాటిని పట్టించుకుని ఇలా రచ్చ చేయడం మాత్రం నందమూరి కుటుంబం విషయంలోనే జరుగుతుంది. ఈ ట్రోల్స్ను balayya పెద్దగా పట్టించుకోరు కాబట్టి వీళ్ళ ఆటలు సాగుతున్నాయన్నమాట మాత్రం వాస్తవం. ఇదండి సోషల్ మీడియాలో పెద్ద కాంట్రవర్సీగా మారిపోయిన నందమూరి balakrishna గారి యాడ్ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.